కేబినెట్ సమావేశం కూడా జరిగింది. ప్రధానంగా చూసినప్పుడు కల్తీ మద్యం ఎపిసోడ్ ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు హడావుడవుతోంది, ఇంకోవైపు ఎంపీ మిథున్ రెడ్డి కూడా లేఖ రాశారు. అదే సమయంలో ఆఫ్రికా ఖండంలో కూడా వీరికి సంబంధించినటువంటి లిక్కర్ వ్యాపారం, అక్కడ కామెరూన్లో వీరికి సంబంధించినటువంటి కంపెనీని తయారు చేసేటువంటి యూనిట్ను కూడా సీజ్ చేయడం, ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. సో దీనిపైన కూడా ఏమన్నా చర్చ జరిగిందా?
అయితే ప్రధానంగా క్యాబినెట్లో అయితే చర్చకు రాలేదు, కానీ ఉదయం మంత్రి లోకేష్తో మంత్రులు కొంతమంది భేటీ అయ్యారు. ఈ సందర్భంగా దీనికి సంబంధించి చర్చ వచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. దానిలో ప్రధానంగా క్యామరూన్లో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి, అదేవిధంగా సునీల్ రెడ్డి ఎవరైతే వాళ్ళ సన్నిహితులు ఉన్నారో వాళ్ళు అక్కడ రెడ్డీస్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి మద్యం వ్యాపారానికి సంబంధించి కల్తీ మద్యం తయారు చేస్తున్నారు అనే ఉద్దేశంతో క్యామరూన్లో అక్కడ మంత్రి స్వయంగా వెళ్ళి ఆ ఫ్యాక్టరీని మూయించేసిన పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి గతంలో సాధారణంగా మద్యాన్ని క్వాలిటీతో తయారు చేయాలంటే బాటిలింగ్ చేసి అమ్ముతూ ఉంటారు ఎక్కడైనా సరే. శాషేల రూపంలో మద్యాన్ని అమ్మడం ద్వారా అధిక లాభాలు ఆర్జించడం, అక్కడ ఉన్నటువంటి నిరుపేదలను దోచుకోవడం లాంటివి చేశారు. అందుకే దీనికి తోడు మద్యంలో కూడా క్వాలిటీ తక్కువగా ఉందనే ఉద్దేశంతో అక్కడ ఉన్న వీళ్ళ మద్యం సామ్రాజ్యాన్ని మరింత విస్తరించకుండా అక్కడ నిలుపుదల చేశారు. దాన్ని ఆ కంపెనీని కూడా మూసివేసిన పరిస్థితి అయితే ఉందని కూడా ABN Andhrajyothi, ఆంధ్రజ్యోతులు ఎక్స్క్లూజివ్గా వార్తలు కూడా వేయడం జరిగింది. ఈ దందా ఇప్పటిది కాదు, 2019, 17, 18 అప్పటి నుంచే అంటే ప్రారంభమైంది, అది కొనసాగుతూ వచ్చింది. నిరుపేద దేశాల్లో అతి చౌక ధరకు మద్యం అందిస్తున్నాం అనే పేరుతో ఈ కంపెనీ మూసివేసిన తర్వాత కూడా దాన్ని ఒక పాజిటివ్ అప్రోచ్లో వాళ్ళు అక్కడ ప్రచారం చేసుకున్న విషయాన్ని కూడా abn andhrajyothi, ఆంధ్రజ్యోతి కూడా వెలుగులోకి తీసుకొచ్చాయి. అక్కడ ఏదైతే శాషేల రూపంలో తీసుకొచ్చి ఇచ్చిన మద్యం కారణంగా చాలామంది చనిపోయిన విషయాన్ని ప్రస్తావిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తిరుగుబాటు చేశారు ఈ డిస్టిలరీకి వ్యతిరేకంగా. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి ఆ డిస్టిలరీని కూడా మూసివేయించిన పరిస్థితి కూడా ఉంది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఈరోజు ఉదయం లోకేష్ నిర్వహించినటువంటి బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో మంత్రులు ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. వారి మధ్య ఈ చర్చ కూడా సుదీర్ఘంగా జరిగింది. కాబట్టి కల్తీ మద్యం వ్యవహారం ఒకవైపు రాష్ట్రంలో ycp ఏదైతే ప్రచారం చేస్తుందో ప్రతి 3 మద్యం బాటిల్లో ఒక మద్యం బాటిల్ కల్తీ మద్యం ఉందని ప్రచారం చేస్తూ మిథున్ రెడ్డి అటు దీనిపైన ఎంక్వైరీ చేయాలని కూడా కేంద్ర పెద్దలకు లేఖ రాసిన అంశాన్ని కూడా మనం చూసాం. ఒకవైపు ఆ వారి కుటుంబ సభ్యులే ఇటువంటి దందాలు నిర్వహిస్తూ మరోవైపు ఇటువంటి లేఖ రాయడం పట్ల కొంతమేరకు ఆశ్చర్యం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అదే సమయంలో ఇటువంటి అనేక రకాల అంటే తప్పు తాము చేస్తూ ఎదుటివారికి నెట్టే ప్రయత్నం చేయడంలో ఆ పార్టీ నేతలు కానీ నాయకులు కానీ సిద్ధహస్తులు కాబట్టి మరింత జాగ్రత్తతో వ్యవహరించాలని లోకేష్ కానీ మంత్రుల మధ్య జరిగిన చర్చల సందర్భంగా వారి మధ్య జరిగినట్టుగా మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది.
ఎస్ సత్య, మీరు అన్నట్టుగా రెడ్డిస్ గ్లోబల్ సంబంధించి ఇక్కడ కెమెరూన్లో వారి డిస్టిలరీ యూనిట్ను కూడా అక్కడ క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. విస్కీతో సేవించి చాలామంది కూడా ప్రాణాలు పోతున్నాయి.